Hi viewers, welcome back to our channel.
అందులో కావలసిన పదార్థాలు:
ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
ముందుగా paneer two hundred grams and tomato మూడు అండ్ ఆనియన్స్ ఒకటి, పచ్చిమిర్చి రెండు,
నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అది ఓకే చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
కాజు నట్స్ జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు అండ్ మసాలా స్పైసెస్లోకి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల కాజు కాజు మూడు ఎలాచి, మూడు దాల్చిన చెక్క అండ్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, కొరియాండర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, సాల్ట్ టేస్ట్కి తగినంత, ఆయిల్ మూడు టేబుల్ స్పూన్ అండ్ కొత్తిమీర.
ఈరోజు రెసిపీ వచ్చేసి కాజు పన్నీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం.
కాజు పన్నీర్ తయారు చేసుకునే విధానం: ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఆయిల్ తీసుకుని ఆయిల్ తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఇంకా యాలకులు అండ్ దాల్చిన చెక్క అన్నీ కూడా ఆయిల్లో వేసుకుని కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మొత్తాన్ని అయితే అలా కలుపుతూ ఉండి మొత్తం కలిపేసి కొంచెం టమాటాలు అన్నీ కూడా మగ్గుతూ మగ్గ పెట్టాలి. అంటే కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉంచాలి. ఇదంతా కూడా మనం మసాలా కోసం, గ్రేవీ కోసం చేస్తున్నాం కాబట్టి టమాటాలు అయితే మగ్గిపోయాయి. నేనైతే మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అయితే ఇవి వేస్తాను. గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే పూర్తిగా చల్లారబెట్టండి. ఇలా చల్లారబెట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఈ గ్రేవీ అంతా కూడా మీరు గ్రేవీ అంతా కూడా మీరు దాంట్లోకి వేసి మిక్స్ మిక్సీ పట్టేయండి, గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ అయిపోయింది. గ్రైండ్ చేసిన తర్వాత నేనైతే అదే కళాయి తీసుకొని అదే కళాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత రిమైనింగ్ టూ టేబుల్ స్పూన్ల జీడిపప్పు జీడిపప్పుని కొంచెం దోరగా అయితే వేయించాను. ఇలా వేయించిన తర్వాత ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఇలా వేయించిన తర్వాత పన్నీర్ ముక్కలు తీసుకొని పన్నీర్ ముక్కలను కూడా అలాగే కొంచెం దోరగా వేయించాను అదే ఆయిల్లో. పన్నీర్ ఏంటంటే మనం వన్స్ హీట్ చేసిన తర్వాత అది అదైతే మెల్ట్ అయిపోతుంటుంది. సో అందుకని ఒక టూ మినిట్స్ అలా చేసేసి తీసేయండి. కొంచెం గార్లిక్ కొంచెం టేస్ట్ మంచి టేస్ట్ కోసం అయితేనే మనం వేపుతాము. అలాగా పన్నీర్ కూడా వేగింది. తీసేసి పక్కన ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత నేనైతే అందులోనే ఆయిల్ ఉంది, ఆయిల్లోనే ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి రెండు కూడా వేసాను. రెండు వేసి అవి కొంచెం ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేయండి. కొంచెం వేడైన తర్వాత మనం మిక్స్ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ గ్రై గ్రేవీని అంతా కూడా మీరు దానికి యాడ్ చేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. నేనైతే తీసుకున్నాను ఒక టేబుల్ స్పూన్, మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ మొత్తం కూడా యాడ్ చేసి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు అయితే బాగా ఉడకనివ్వండి. చూడండి మంచిగా అయితే అసలు చూడటానికి చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిన తర్వాత దానికి పన్నీర్ యాడ్ చేయండి. పన్నీర్ యాడ్ చేసి మొత్తం అంతా కూడా గ్రేవీ ప్లస్ పన్నీరు అంతా కూడా కలిసేటట్టుగా అలా కలిపేయండి. ఏం లేదండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా చేయలేని వాళ్ళు, నేను చేయలేనేమో ఇది అని అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలా కలిపిన తర్వాత నేనైతే ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ పోసి ఒకటి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇట్లా యాడ్ చేసి మొత్తాన్ని అయితే మిక్స్ చేసి మొత్తం అయితే కలిపేశాను. అలా కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే బాయిల్ చేయండి. బాయిల్ చేసేసిన తర్వాత ఇంకేంటంటే కొంచెం వేడయ్యే కొంది కొంచెం అడుగు అనేది అంటుతుంది. సో ఇంకా అలా కలిపిన తర్వాత మనం వేపి పెట్టి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పును కూడా యాడ్ చేసి మొత్తాన్ని అయితే కలపండి. కలిపేసి అలాగే ఒక ఫైవ్ మినిట్స్ కూడా మూత పెట్టేసి ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మొత్తాన్ని అయితే ఒకసారి కలిపేసి మొత్తాన్ని అయితే కలిపేయండి. చూడండి మొత్తం అయితే ఆయిల్ ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా మనం బయట కొనుక్కుని తినే విధంగానే ఉంది. ఫస్ట్ టైం చేసినా కానీ నాకైతే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయొచ్చు, ఈజీగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?